ప్రభు నామమున మీ అందరికీ, వేదికను అలంకరించిన పెద్దలకి అందరికీ వందనాలు, దైవ సేవకులందరికీ వందనాలు. మా స్టూడెంట్ ఎంతగానో మా ప్రియ మిత్రుడు, నాకు బిడ్డ లాంటి వాడు అబ్రాము. అబ్రామ్ అంటే మాకు ఎంతో అభిమానం. మా దగ్గర ఎంతోమంది వందల మంది ఉన్నారు విద్యార్థులు. మా దగ్గర విద్యాభ్యాసం బైబిల్ కాలేజ్ కోర్సులు చేసి అనేక మంది ఉన్నారు. వాళ్ళందరిలో ప్రియ శిష్యుడు ఎవరంటే మా గుంటూరు జిల్లాలో అబ్రామ్ అంటే మాకు ఎంతో అభిమానం. ఎంతోమంది సేవకులు ఉంటారు, కానీ డెడికేషన్ ఉండి చక్కగా సేవ చేసి ఉన్నా లేకపోయినా కష్టంలో సేవ కొరకు నిజమైన సాక్షిగా నిలబడ్డ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా ప్రియ బిడ్డ అబ్రాము. అబ్రాముని బట్టి మేము ఎంతగానో దినదినం సంతోషిస్తూ ఉంటాం. మా వ్యక్తిగత ప్రార్థనలు అబ్రాముని గురించి డైలీ ప్రార్థన చేస్తాం. అతని పరిచర్య బాహుగా ఫలించాలని. ఎంతోమంది డబ్బు ఉండి సేవ చేస్తుంటారు, డబ్బు లేకుండా కూడా అన్యుల మధ్య పరిచర్య చేస్తున్నాడు అంటే ఎంతో గొప్ప విషయం. ఈరోజు మరి పాటలు సీడీ కూడా ఆవిష్కరించారు. అందును బట్టి ఎంతో ఆనందిస్తున్నాను. నా బిడ్డ ఇంకా ఇంకా ఎత్తు ఎదగాలని, అలాగే అమ్మాయిని బట్టి కూడా వందనాలు. ఎంతో సేవకుల పట్ల ఎంతో విధేయత కలిగి, ఎంతో అబ్బాయి సరి అయిన సహకారిగా ఉండి అబ్బాయిని ప్రోత్సహిస్తూ నా బిడ్డను మీరందరూ దీవించాలి, ఆశీర్వదించాలి. తను చేస్తున్న పరిచర్య ఇంకా దినదినం అభివృద్ధి చెందాలి. మీరందరూ మీ వ్యక్తిగత ప్రార్థనలు మీరు కూడా జ్ఞాపకం చేసుకోండి.